శ్రీరామ్.
హంపి క్షేత్రంలోని మాల్యవంత పర్వతము గుహలో శ్రీ శ్రీరాముడు లక్ష్మణుడు నాలుగు నెలలు ఇక్కడ సీతామ్మవారి అన్వేషణ కోసం వేచి ఉన్న గుహ. ఈ గుహలో గురువుగారి శిష్యులు ధ్యానం చేస్తూ నామం చేస్తూ ప్రదక్షిణ చేస్తున్నారు. జై సీతారాం. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి ఈ వర్షాకాలంలో సీతాన్వేషణకు ముందు వర్షాకాలంలో ఈ గుహలో నాలుగు నెలలు ఉన్నారు. అటువంటి పవిత్రమైన గుహ. ఈ గుహ గురించి ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారు ఎంతో వివరంగా వివరించారు. వాల్మీకి రామాయణానికి యథాతథంగా ఆంధ్ర వాల్మీకి శ్రీ వాసుదాస స్వామి వారు మందరం అనే పేరుతో విరచించారు రచించారు. అది ఆంధ్ర వాల్మీకి పరంపర పీఠం దాసకుటి అంగలగుత్తులో లభ్యమవుతుంది. మనము ఈ శ్రీ రామస్వామి రాముల వారు లక్ష్మణ స్వామి ఉన్న గుహ మనము చూసి తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హంపి నగరంలో ఉన్నది, శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినది. విరూపాక్ష దేవాలయం ఉన్నది. ఇక్కడ అంజనాద్రి మొదలగు అంతా ఇక్కడే మాట.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ.